జాతీయ బీసీ సంక్షేమ అధ్యక్షుడు రాజ్యసభ సభ్యుడు బీసీ ఉద్యమ పోరాట యోధుడు ఆర్ కృష్ణయ్య గారితో ఉన్నాము ఏం తీర్మానం చేశారు సార్ బీసీల కోసం ఆల్రెడీ ఇప్పటికే ప్రభుత్వం జీవో జారీ చేసి సర్పంచ్ ఎన్నికలకు పోతున్నామని చెప్పారు దీక్షలు జరపాలని పిలుపునిస్తున్నాం ఆ తర్వాత రోకలు ఇంకా ప్రతిరోజు ఉద్యమ కార్యక్రమం చేపట్టాలని పిలిపిస్తున్నాం ఎమ్మెల్యే మంత్రి గిరాఫ్ చేయాలి అదే విధంగా ఇంకా మిగతా కార్యక్రమాలు సాయంత్రంలో బీసీలలో ఐకమత్యం లేదు అని అంటున్నారు బీసీలకి ఐకమత్యం ఎక్కువ బంధు ఎవరు అంత బ్రహ్మాండమైన బంధు జరుగుతుందని నేను అడుగుతున్నాను ఐకమత్యం ఉంది అవసరం వచ్చినప్పుడు అందరు కలిసి వస్తారు చేస్తారు రాజకీయ పార్టీలుగా విడిపోయారు బీసీలు అందుకే కలవడం లేదంటున్నారు ఎక్కడ విడిపోయినా రిజర్వేషన్లు పదవుల కారా మాత్రం కలిసిపోరా ఇప్పుడు సర్పంచ్ జరగబోయే సర్పంచ్ ఎన్నికలు సజావు జరగనిస్తారా లేకపోతే వాటిని ఆపే ఏమైనా అనేది గవర్నమెంట్ ప్రక్రియ ఆపి మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఎన్ని సంఘాలు వచ్చినాయి ఇంతమంది ఇంత మంది దాన్ని విడ్రా చేసుకో మాట ఇచ్చావు డివే తీసావు నైన్ జీవో నెంబర్ నైన్ తీసావు నలభై రెండు మళ్ళీ పాఠశాల తీసి దాన్ని ఇరువై రోడ్ తగ్గించావు ఇది న్యాయం కాదు బీసీలకు అన్యాయం జరుగుతుంది žskoro